తెలంగాణ విమోచన దినోత్సవానికి మహానగరం సిద్ధమవుతోంది. రేపు జరగనున్న విమోచన దినోత్సవానికి పెరేడ్ గ్రౌండ్స్లో అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. బీజేపీ ఆధ్వర్యంలో కేంద్ర ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని అధికారికంగా నిర్వహిస్తోంది. తెలంగాణ సాంస్కృతిక సాంప్రదాయాలు ఉట్టిపడేలా కార్యక్రమాలను ఏర్పాటు చేసినట్టుగా తెలుస్తోంది. నృత్యాలు, డప్పు, కొమ్ముబూర, కోలాటాలు, బతుకమ్మ తదితర నృత్యాల కోసం గ్రామాల నుంచి నృత్యకారులను తీసుకొచ్చి భారీ ఎత్తున ప్రాక్టీస్ చేయిస్తున్నారు. చరిత్రకు సంబంధించిన చిత్రాలు, వివరాలతో ఎగ్జిబిషన్ కూడా ఏర్పాటు చేశారు అధికారులు. తాజాగా కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ ఈ ఏర్పాట్లన్నీ పరిశీలించారు. ఇక్కడ అక్కడ ఏర్పాటు చేసిన ఫోటో ఎగ్జిబిషన్ను తప్పకుండా అంతా సందర్శించాలని పిలుపునిచ్చారు ఆయన. తెలంగాణ రాష్ట్ర చరిత్ర పుటల్లో సెప్టెంబర్ 17 ఎప్పటికీ మరిచిపోలేని ఓ ఘట్టం. బ్రిటిష్ చెర నుంచి భరతమాతకు విముక్తి కలిగినప్పటికీ ఆనాడు స్వదేశీ సంస్థానంగా 7వ నిజాం పాలనలో నలుగుతోన్న హైదరాబాద్ మహానగరాన్ని ఇండియన్ యూనియన్లో కలపడానికి అంగీకరించలేదు. ఈ నేపథ్యంలోనే ఆనాడు స్వదేశీ సంస్థానాలను భారత్లో విలీనం చేయడానికి సర్దార్ వల్లభాయ్ పటేల్ తీసుకున్న చొరవతో హైదరాబాద్ మహానగరంపై ఆపరేషన్ పోలో నిర్వహించి హైదరాబాద్ను ఇండియన్ యూనియన్లో భాగం చేశారు. అయితే ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం సిద్ధించిన తర్వాత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ దినోత్సవాన్ని వేర్వేరుగా నిర్వహించాయి. ఈ నేపథ్యంలోనే కేంద్ర ప్రభుత్వం దీన్ని తెలంగాణ విమోచన దినోత్సవంగా నిర్వహిస్తూ వస్తోంది. అయితే ఈసారి తెలంగాణ విమోచన దినోత్సవాన్ని కేంద్రం ప్రతిష్టాత్మకంగా తీసుకుని నిర్వహిస్తోంది. ఇప్పటికే పెరేడ్ గ్రౌండ్స్లో అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. ఇక తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీకగా నిలిచే డప్పు, కొమ్ముకోయ, బిందె బంజారా, బతుకమ్మ, కోలాటాలు, సన్నాయి మేళ, ఒగ్గుడోలు వంటి తదితర తెలంగాణ అస్తిత్వంగా చెప్పుకునే ఘట్టాలు, నృత్యాలు, చరిత్రకు సంబంధించిన పోస్టర్లు, చిత్రాలు, వివరాలతో తెలంగాణ విమోచన దినోత్సవం గురించి తెలియని వారికి తెలిసేలా ఫోటో ఎగ్జిబిషన్ ఏర్పాటు చేశారు. ఇక వీటితో పాటుగా నిజాం హయాంలో రజాకార్ల అక్రమాలు, గ్రామాలపై పడి దోచుకుని జరిపిన మారణ హోమాలు, అరాచకాలను ప్రతిబింబించేలా అమాయక ప్రజలను ఉరి తీసినట్లుగా బొమ్మలతో సెట్ను కూడా ఏర్పాటు చేశారు. అత్యంత సజీవంగా కళ్లకు ఉట్టి పడేటట్టుగా కూడా ఉన్నాయి అవన్నీ. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ ప్రజా పాలన దినోత్సవంగా నామకరణం చేసి నిర్వహించనుంది ఈ రోజును. దీనిపై బీజేపీ తీవ్ర స్థాయిలో విమర్శలు గుప్పిస్తోంది. ప్రజాపాలన దినోత్సవం కాదని తెలంగాణ ప్రజా వంచన దినోత్సవం జరుపుకోండి అంటూ తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు బీజేపీ నేతలు.
విమోచన దినోత్సవం సందర్భంగా గతంలో చేసిన పోరాట స్ఫూర్తిని గుర్తు చేసుకుని గౌరవించుకోవడమని, చరిత్రను తెర మరుగు చేయొద్దని బీజేపీ నేతలు చెబుతున్నారు. దీనికి తోడు సొంత రాష్ట్రం సాధించుకున్న తర్వాత ఏర్పడ్డ కేసీఆర్ ప్రభుత్వం విమోచన దినోత్సవం జరుపుతామని రెండుసార్లు హామీ ఇచ్చి గాలి కొదిలేసిందని, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఏకంగా పేరు మార్చి ప్రజాపాలన దినోత్సవంగా జరపడంపై బీజేపీ మండిపడుతోంది. ఇందులో భాగంగానే చరిత్రను భావి తరాలకు స్ఫూర్తి నింపే విధంగా రేపటి విమోచన దినోత్సవం నిర్వహించాలని పెరేడ్ గ్రౌండ్స్లో ఏర్పాట్లన్నీ పూర్తి చేసింది.